10,000 ఇచ్చిన నేను.
చూసారా ఫ్రెండ్స్, మా ఆవిడ నాకు ఖర్చుల కోసం అంత డబ్బులు ఇచ్చింది. అసలు ఇలాంటి పెళ్ళ వేడని దొరుకుతుంది మా.
ఖర్చుల కోసం కాదు, నా ముక్కు పుడక కోసం, ముక్కు పుడక కోసం.
దీనికోసమైనా సబ్స్క్రైబ్ చేయండి, ఆమెకి ఏదో ఒకటి చేయండి మీరు అందరూ కలిసి.
హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to my channel sabinatho_saradhaga. ఇంకా ఇది ఊరి నుంచి వచ్చిన తర్వాత ఇది నెక్స్ట్ డే vlog అనమాట. ఇంక ఈరోజు వీడియో ఏంటి అనేది మీకు thumbnail చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా. ఎస్, నేను ఫస్ట్ టైం డైమండ్ అయితే కొన్నాను అనమాట. అది చిన్నదే లేండి, ఫస్ట్ టైం కొంటున్నాను. ఎంత పడింది, ఏం కొన్నాను అనేది వీడియో చూస్తూ ఉండండి, నేను చెప్తాను. ఇంకా మార్నింగ్ అయితే పిల్లలకి టిఫిన్ చేశాను, ఉప్మా చేశాను. అది కూడా బబ్లూకి ఇష్టం లేని ఉప్మా అయితే చేశాను. ఇంకా మా హస్బెండ్ అయితే 7:30కి అంతా టిఫిన్ తినేసి డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా 1 hour 1.5 hour తర్వాత నేను మళ్ళీ వస్తాను ఇంటికి అని చెప్పారనమాట. ఇంక తర్వాత అయితే వెళ్దాము షాప్కి అని అన్నారు. ఈ లోపల నేను బబ్లుని రెడీ చేసి, బబ్లుని స్కూల్లో వదిలేసి, ఇంకా నేను లంచ్ కూడా ప్రిపేర్ చేసి నేను రెడీ అయిపోవాలి. ఇక్కడ ముందుగా అయితే బబ్లుని రెడీ చేస్తున్నాను. బబ్లుని రెడీ చేసిన తర్వాత స్కూల్లో అయితే వదిలేసి వచ్చేసేయాలి. ఇంకా ఇల్లు అయితే చాలా గందరగోళంగా ఉంది. నైటు వచ్చిన తర్వాత కిచెన్ మాత్రమే క్లీన్ చేసుకొని పడుకునేసాను. ఇంకా ఈ బెడ్రూమ్ అంతా సర్దలేదనమాట. ఊరికి వెళ్ళేటప్పుడు బట్టలు ఉతికి వెళ్ళాను. ఆ బట్టలు అయితే మా హస్బెండ్ తీసి ఒక మూటలో కట్టి పెట్టేశారు. ఇంకా ఆ బట్టలన్నీ సర్దేస్తున్నాను, బాగా మడత పెట్టేసి సర్దుకునేసేయాలి. ఇవన్నీ సర్దే లోపల మా హస్బెండ్ ఎక్కడొచ్చేస్తారో అని చెప్పేసి హడావిడిగా సర్దుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఊరి నుంచి మా హస్బెండ్ తెచ్చిన లగేజ్ కూడా నేను ఏం సర్దలేదు. నైట్ చూపించాను కదా ముందు వీడియోలో, మా అత్తయ్య రాగి పిండి, తర్వాత గుమ్మడికాయ, కొంచెం కొబ్బరి ఇవన్నీ పంపించింది. ఇంకా బట్టలు కూడా నేను సర్ది పంపించున్నాను, మా అత్తయ్య సర్ది పంపించింది. ఆ బట్టలు కూడా బ్యాగ్లో నుంచి తీయలేదు మా హస్బెండ్, అలాగే పెట్టేశారు బ్యాగు. ఇంకా అవన్నీ తీసి సర్దుకునేస్తున్నాను. ఇంకా ఊరికి వచ్చేసిన తర్వాత మా అమ్మ అయితే ఒక్కటే ఫోన్ చేసి తిట్టుడే తిట్టుడు. ఇంకెందుకంటే మేము వచ్చిన రోజు పాడ్యమే అంట, ఇంకా అసలు పాడ్యమి రోజు రాకూడదంట. మా అమ్మ ఫోన్ చేసి అదే అంటుంది, పాడ్యం రోజు వెళ్ళినావు, అసలు ఎందుకు వెళ్ళినావో ఏంటో నేను కూడా మర్చిపోయినాను, చూడలేదు, అందరూ పాడ్యం రోజు ఎందుకు పంపించావు అంటున్నారు అని చెప్పేసి ఇంక ఫోన్లో నాకు కొంచెం తిట్లు పడ్డాయన్నమాట. అంటే నాకు కూడా తెలియదు పాడ్యం రోజు వెళ్ళకూడదు అని చెప్పేసి. ఇంకా ఆ రోజే మేము టికెట్ బుక్ చేసుకున్నాం. అంటే 15 డేస్ ముందే మేము రిటర్న్ టికెట్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఆ రోజైతే బయలుదేరి వచ్చేసాను. ఇంకా అదే అంటుంది రాకూడదు వెళ్ళకూడదు అని చెప్పేసి. ఇంకా ఇదే కాదు, మంగళవారం రోజు పంపేదన్నమాట. శుక్రవారం మంగళవారం ఈ 2 రోజులు ఊరికైతే పంపేదు. అలాగే ఊరికి వెళ్ళేటప్పుడు అస్సలు తలస్నానం చేయలేదు. ఒకవేళ చేసామనుకోండి వెంటనే నూనె పెట్టి పంపించేస్తుంది. అలాగే ఊరి నుంచి వచ్చిన రోజు, ఇప్పుడు మనము బుధవారం బేస్తవారం అలా వచ్చామనుకోండి, ఆ రోజుల్లో మళ్ళీ మనం ఊరికి వెళ్ళాలంటే ఆ రోజు పంపేదన్నమాట. వచ్చిన రోజే వచ్చి మళ్ళీ వెళ్తారు ఆ రోజే ఊరికి అని చెప్పేసి నెక్స్ట్ డే అలా పంపిస్తుంది. అలా అన్నమాట. మా అమ్మ ఇలా అన్నీ పాటిస్తూ ఉంటుంది.
ఏమో 50,000 ఇచ్చినావు.
ఏదో ఇచ్చిన నా దగ్గర.
1 2 3 4 5 6 7
ఎంతుందే?
9500,
అంతలే 10,000 ఇస్తాడా? నాకు లెక్కలు నేర్పిస్తాను.
9200 ఇచ్చినావు.
అంతలే 200 300 అని చెప్తా ఉన్నా అంతే.
3 9
300 ఇంకా
9100.
అంతలే
మాట చూసారా ఫ్రెండ్స్, మా ఆవిడ నాకు ఖర్చుల కోసం అంత డబ్బులు ఇచ్చిందంటే అసలు ఇలాంటి పెళ్ళ వేడలు దొరుకుతుంది.
10,000 ఇచ్చిన నేను. ఖర్చుల కోసం కాదు, నా ముక్కు పుడక కోసం.
మా దీనికోసమైనా సబ్స్క్రైబ్ చేయండి, ఆమెకి ఏదో ఒకటి చెయ్యండి మీరు అందరూ కలిసి.
ముక్కు పుడక కోసం, ముక్కు పుడక కోసం, ముక్కు పుడక.
అమ్మా నాకు 10,000 ఇచ్చిందమ్మా, పెళ్ళైన 10 ఏళ్ళలో ఫస్ట్ టైం ఇచ్చిందమ్మా 9200.
అంతలేదు. 10,000 అంటే 9,000.
ఇది ఇంకో 10 ఏళ్ళు గుర్తుపెట్టుకోవాలి,
నా ముక్కు పుడక కోసం ఇచ్చిన,
మొగుడు కోసం కాదు.
ముక్కు పుడక కోసమే.
మీకు డౌట్ వేస్తే మనశంకర్ వరప్రసాద్ చూడండి, తెలుస్తాయి కొన్ని విషయాలు.
ఇంకా మా హస్బెండ్ అయితే డ్యూటీ నుంచి వచ్చేసారు. ఆయన వచ్చే లోపల హడావిడిగా లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంక సింపుల్గానే చేసేసాను. ఇంకా ఊరికి నుంచి వచ్చిన తర్వాత ఇంట్లో కూరగాయలు ఏం లేవన్నమాట. అందుకనే సింపుల్గా రసం పెట్టేసి మా అత్తయ్య అయితే మునగాకు పంపించున్నారు. మునగాకు ఫ్రై చేసి రైస్ పెట్టేశాను. ఇంకేం చేయలేదు. ఇంకా నిన్ననే కదా ఊరి నుంచి వచ్చాము. ఇంక ఈ రోజు అయితే తెచ్చుకోవాలన్నమాట మార్కెట్కి వెళ్ళి ఏమన్నా కూరగాయలు. ఇంకా షాప్కి వెళ్ళాలి కదా, ఇంకా అందుకని హడావుడిగా రెడీ అయిపోయాను. ఇంకా మా హస్బెండ్ వస్తానే ఇంకా ఆయన చేతిలో డబ్బులు అయితే పెట్టేశాను అనమాట. నేను చేర్చి పెట్టిన డబ్బులతో అయితే ఈరోజైతే చిన్న ముక్కు పుడక అయితే కొనుక్కుంటున్నాను. అది డైమండ్ అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తెలుసా ఈ ముక్కు పుడక కొనుక్కోవాలని. నా పెళ్ళికి కొనుక్కోవాలనుకున్నాను, కానీ అప్పుడు కుదరలేదనమాట. ఇంక ఇక్కడ షాప్కి వెళ్తానే మా ముందరే ఇక్కడ ఓపెన్ చేస్తున్నారు. ఏదో తిరుచి నుంచి తెప్పిస్తారంట వీళ్ళే. ఇంకా మేము వచ్చిన తర్వాత దాన్ని మా ముందరే ఓపెన్ చేసి ఇస్తున్నారు. ఇంక ఓపెన్ చేసేటప్పుడు కూడా వాళ్ళు సపరేట్గా వీడియో తీసుకొని పంపించిన వాళ్ళకి ఆ వీడియో అయితే పంపించాలంట, అందుకే వీడియో తీసుకుంటున్నారు. చిన్న ముక్కు పుడక. నాకు ముక్కు పుడకలు అంటే చాలా ఇష్టము. ఎప్పుడైనా షాప్కి వెళ్ళినప్పుడు నేనేం పెద్దగా ఏం కొనకపోయినా ఒక చిన్న ముక్కు పుడక కొనుక్కొని బయట వస్తాను. అంత పిచ్చి నాకు ముక్కు పుడకలు అంటే. చాలా ముక్కు పుడకలు కొని ఆ ముక్కు పుడకలు మళ్ళీ పాడైపోయిన తర్వాత అవే వేసి వేరేటివి ఏదన్నా కొత్తగా డిజైన్ కనిపిస్తే అలాంటివి కొనుక్కుంటూ ఉంటాను. ఇప్పుడు నా దగ్గర కొన్ని ముక్కు పుడకలు ఉన్నాయి. అవి కూడా మేబీ తొందరలో అయితే నా ముక్కు పుడకల కలెక్షన్ అయితే చూపిస్తాను. చాలా ఉన్నాయని చెప్పండిలేండి, నా దగ్గర అయితే కొన్ని ఉన్నాయన్నమాట. అవి తొందరలో అయితే మీకు చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే ఇక్కడ డైమండ్ అయితే తీసుకునేస్తున్నాను. వాళ్ళు వెయిట్ వేసి చెక్ చేసి ఇస్తారనమాట, ఎంత ఉంది ఏంటి దానికి మనం అమౌంట్ అయితే కట్టాలి. ఇంకా ఎంత అయింది అనేది కూడా ఈ వీడియోలో అయితే నేను చెప్తాను. ఇంకా ఇక్కడైతే మనము సైడ్ కమ్మలకి వేసుకుంటాం కదా చైను, అవి అయితే చూస్తున్నాను. నేను సైడ్ కమ్మలు కుట్టుకోవాలని చెప్పేసి అనుకున్నాను. నాకెందుకో ఇష్టం అనిపించింది. మా అమ్మ వేసుకో ఉంటుంది, మా అమ్మని చూసి నాకు కూడా కుట్టుకోవాలా అనిపించింది. ఇంకా మా అమ్మకి అడిగాను అనమాట, నేను కూడా కుట్టుకోవాలనుకుంటున్నాను మా అంటే, మా అమ్మ అయితే అమౌంట్ అయితే ఇచ్చింది నాకైతే కొనుక్కోమని చెప్పేసి. కానీ నేనేమ్రా అంటే ఆ డబ్బులంతా ఇలా ఖర్చు పెట్టేశాను. కొన్ని నా కమ్మలు అయితే రెడీ చేయించుకున్నాను కదా, ఇవి నేను ఇప్పుడు పెట్టుకోండి ఆ కమ్మలే అనమాట. ఆ బుట్ట కమ్మలు నేను రెడీ చేయించుకున్నాను. మధ్యలో చైన్ పోతే రెడీ చేయించుకున్నాను కదా, ఆల్రెడీ వీడియో పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. అవి రెడీ చేయించుకునేసాను. ఇంకా ఇంకొంచెం డబ్బులు ఉంటే ఇప్పుడైతే ముక్కు పుడకైతే తీసుకునేస్తున్నాను. ఇంక నేను మా హస్బెండ్ వెళ్ళి ఇంక దానికి అమౌంట్ అయితే కట్టేస్తున్నాం అనమాట. ఇంకా నాకైతే ఈ చిన్న డైమండ్ ముక్కు పుడకైతే ఒక 14,000 అయితే పడింది. ఎప్పటి నుంచో కొనుక్కోవాలన్న నా కల అయితే ఈ రోజుకైతే నెరవేరిందనమాట. ఇదే ముక్కు పుడక నా పెళ్ళికి అలా కొనుక్కొని ఉంటే ఒక 5,000లో అలా వచ్చేస్తుండేది. అప్పుడు చాలా తక్కువ రేటు. నా మ్యారేజ్ అయ్యేప్పటికీ గోల్డ్ వచ్చి గ్రామ్ వచ్చి 2,000 అనమాట. అప్పుడు చాలా తక్కువ. అప్పట్లో అయితే కొనుక్కుంటే చాలా బాగుండేది. అప్పుడు కొనుక్కునేదానికి సోర్స్ కూడా ఉండింది, అమౌంట్ కూడా ఉండింది. కానీ నాకెందుకో అప్పుడు కొనుక్కోలేకపోయాను.
ఏదైనా అంటారు కదా, మనకు ఈ రాసి పెట్టుంటే, ఎప్పుడు రాసి పెట్టుంటే అప్పుడే మనము చేయగలుగుతాము, ఏదైనా కొనగలుగుతాము. అది నాకు ఇప్పటికీ రాసి పెట్టిందేమో, అందుకే ఇప్పుడు కొనుక్కోగలిగాను. అది కూడా ఒక్కరి మీదే పడకుండా భారము, నేను చేర్చి పెట్టిన డబ్బులతో అయితే ఫైనల్లీ డైమండ్ ముక్కు పుడకైతే కొనుక్కునేసాను. అది కూడా నా మ్యారేజ్ డేకి కొనుక్కోవాలి అనుకున్నాను, కొనుక్కునేసాను. ఇంకా 2 డేస్లో నా మ్యారేజ్ డే అయితే వస్తుందన్నమాట. ఇంకా మ్యారేజ్ డేకి కూడా లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా నేను షాప్ నుంచి వస్తూ వస్తూ ఇంట్లో ఇంకేం కూరగాయలు లేవు కదా, ఇంకా కొన్ని ఆకుకూరలు, కూరగాయలు ఏం కొనుక్కోలేదు, ఎక్కువగా ఆకుకూరలే కొనుక్కునేసాను. కరివేపాకు అంట, తర్వాత పాలాకు, ఇది ఫ్రై ఆకు, ఏమంటే తోటకూర, పుదీనా, కొత్తిమీర, ఇవే ఎక్కువగా ఆకుకూరలే ఎక్కువగా కొనుక్కునేసాను వారానికి సరిపడేట్టుగా. కరివేపాకు కొనేటప్పుడు కూడా కరువైపోతా ఉంది. అసలు నేను మామూలుగా ఊరికి వెళ్తే ఊరి నుంచి తెచ్చుకునేదాన్ని. మా ఇంటి దగ్గర కూడా కరివేపాకు చెట్టు అయితే కొట్టేసినారు, ఇప్పుడిప్పుడు ఇగుర్లు వస్తూ ఉంది కాబట్టి అక్కడ కూడా కరివేపాకు అయితే కరువైపోయింది. ఇంకా బయట అయితే ఆ కూరగాయలన్నీ కొనుక్కొని వచ్చి వాటిని అయితే క్లీన్గా ఒలిచి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకునేసాను. ఇంక ఇంటి నుంచి పూలు అయితే తెచ్చాను కదా, కదిరిమల్లె పూలు మా అమ్మ కోసి కోసి ఫ్రిడ్జ్లో పెట్టేసింది కవర్లో, అవన్నీ తెచ్చాను ఇక్కడ కట్టుకుందాంలే అని చెప్పేసి. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత ఈ పూలన్నీ కట్టి పెట్టుకునేస్తున్నాను. ఆఫ్టర్నూన్ అందరూ లంచ్ చేసి ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయిన తర్వాత నేను ఈ పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను. అప్పుడైతే కొంచెం ఖాళీగా ఉంటాను, ఎవరు పిల్లలు కూడా లేరు కదా ఇంకా అటు ఇటు డిస్టర్బ్ చేసేదానికి. ఇంకా ప్రశాంతంగా ఒక మూవీ పెట్టుకొని చూస్తూ ఇవ పనులన్నీ చేసుకుంటున్నాను. ఇంకా పూలు కట్టేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసుకుంటున్నాను. నేను ఒక 1 మంత్కి అలా సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకుంటాను. ఇక్కడ ముందుగానే మార్నింగు వెల్లుల్లిపాయలన్నీ వాటర్లో వేసాను. వాటర్లో వేసి ఒక 2 గంటల తర్వాత ఒలుచుకుంటే పొట్టు అనేది మెత్తగా బాగా వచ్చేస్తుంది, ఈజీగా ఒలిచేదానికి బాగుంటుంది. ఈ పని అంతా చేసే మా పిల్లలు కూడా వచ్చేసారు ఈవినింగు. మా పిల్లలకి ఇంకా ఈవినింగ్ స్నాక్స్ పెట్టేసి తర్వాత కొంతసేపు చదివిద్దామంటే మా బబ్లు బాగా ఏడుస్తున్నాడు, కాళ్ళు నొప్పులు అని చెప్పేసి. 2 కాళ్ళు నొప్పులంట, విపరీతంగా నొప్పులు ఉన్నాయని చెప్పేసి గుక్కబెట్టి ఏడుస్తూ ఉన్నాడు. ఎందుకో ఇలా ఏడ్చినప్పుడు చాలా భయం వేస్తుంది, ఏమన్నా ప్రాబ్లం అవుతుందా ఏంటి అని భయం వేస్తుంది. ఇంకా అలా ఏడుస్తుంటే ఇంక వాళ్ళ డాడీకి ఫోన్ చేసి ఇంకా కాళ్ళు అయితే అదుముతూ కూర్చున్నాను. ఇంకా ఏ పని చేయబుద్ధి కాదు ఇంకా వాడు అలా ఏడుస్తూ ఉంటే. ఇంకా స్కూల్లో ఏమైనా బయట ఏమైనా నిలబెట్టేశారేమో టీచర్స్, లేకపోతే ఏమన్నా ఎక్కడైనా పడ్డాడేమో అని చెప్పేసి చాలా రకాలుగా డౌట్స్ వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా అవన్నీ అడుగుతూ ఉన్నాను అనమాట, కాళ్ళు అదుముతూ ఎక్కడైనా పడ్డావా లేకపోతే బయట నిలబడ్డావా అని చెప్పేసి అడిగితే లేదు అని చెప్తున్నాడు అనమాట. ఇంకా పడినా కానీ మా బబ్లు అంత బిన్నే చెప్పడు, అందుకే అడుగుతూ ఇంకా వాళ్ళ డాడీకి ఫోన్ చేశాను అనమాట, హాస్పిటల్ కన్నా తీసుకెళ్దాము ఎక్కువ నొప్పి అంటున్నాడు అని చెప్పేసి. వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత అదేం లేదు, ఎగురుతూ గెంతుతూ ఉంటాడు కదా, అందుకే ఎక్కువ నొప్పులు వచ్చి ఉంటాయి అని చెప్పేసి ఇంకా వాడి దగ్గర అయితే కొంతసేపు కూర్చొని టైం స్పెండ్ చేస్తూ ఉన్నాం అనమాట. అంతే వీడియో. తర్వాత ఇంక నేనేం వీడియో తీయలేదు, ఇంక బబ్బులు అలా ఏడుస్తుంటే. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. నెక్స్ట్ వీడియో అయితే నేను మ్యారేజ్ డే వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో చూసి అలా వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్తగా చూసేవాళ్ళు జర సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.